పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో మంచు కొండల మధ్య ప్రకృతి అందాలను చూస్తూ ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నారు పర్యాటకులు. ఉన్నట్టుండి ఒక్కసారిగా ఉగ్రవాదులు దాడి చేయడంతో తెల్లని మంచు కొండలు ఎరుపెక్కాయి. ఉగ్రదాడిలో పదుల సంఖ్యలో పౌరులు చనిపోయారు. అందులో కర్ణాటకకు చెందిన వ్యాపారవేత్త మంజునాథ్ ప్రాణాలు విడిచారు. అయితే మంజునాథ్ భార్య ఉగ్రవాదికి ఎదురెళ్లారు. కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాకు చెందిన వ్యాపారవేత్త మంజునాథ్ సెలవుల్లో మంచు అందాల మధ్య సంతోషంగా గడిపేందుకు తన కుటుంబంతో కలిసి పహల్గామ్కు వెళ్లినట్లు తెలుస్తోంది. మంజునాథ్ భార్య పల్లవి, కుమారుడు అభిజయతో కలిసి విహారయాత్రకు వెళ్లారు. అయితే ఉగ్రవాదుల కాల్పులలో మంజునాథ్ ప్రాణాలు కోల్పోయారు. దీంతో కళ్ల ముందే భర్తను కోల్పోయిన పల్లవి తీవ్ర ఆవేదనకు గురయ్యారు. కుమారుడితో కలిసి ఉగ్రవాదికి ఎదురెళ్లి తమను కూడా చంపేయాలని నిలదీశారు. తన కళ్ళెదుటే జరిగిన ఘోరాన్ని తలుచుకుంటూ కన్నీటి పర్యాంతమైన బాధితురాలు పల్లవి జరిగిన దారుణాన్ని ఉగ్రవాది తమతో చెప్పిన మాటలను మీడియాకు వివరించారు. శివమొగ్గ నుంచి భర్త మంజునాథ్, 18 ఏళ్ల కుమారుడు అభిజయతో కలిసి తాము కాశ్మీర్ పర్యటనకు వచ్చామని పల్లవి తెలిపారు. ఉదయం నుంచి అభిజయ ఏమీ తినకపోవడంతో తన భర్త అతడి కోసం రొట్టె తీసుకురావడానికి వెళ్లారని చెప్పారు. ఆ సమయంలో కాల్పుల శబ్దం వినిపించిందని, మొదట ఆర్మీ కాల్పులేమో అనుకున్నామని చెప్పారు. వెంటనే ప్రజలు పరుగులు తీయడం చూశామని, తన భర్త అప్పటికే రక్తపు మడుగులో పడి ఉన్నారని, తలలో బుల్లెట్ గాయమైందని చెప్పారు. అయితే దాడి తర్వాత తన కుమారుడు అభిజయతో కలిసి ఓ ఉగ్రవాదిని ఎదుర్కొన్నామని పల్లవి తెలిపారు. నా భర్తను చంపావు కదా, నన్ను కూడా చంపు అని తాను అన్నానని, కుక్క మా నాన్నను చంపావు, మమ్మల్ని కూడా చంపేయ్ అని తన కుమారుడు కూడా ఉగ్రవాది పైన ఆగ్రహం వ్యక్తం చేశాడని ఆమె చెప్పారు. అయితే ఆ ఉగ్రవాది మిమ్మల్ని చంపరు, వెళ్ళి మోదీకి చెప్పండి అని తమతో అన్నట్లు పల్లవి వెల్లడించారు. ముగ్గురు నలుగురు ఉగ్రవాదులు దాడిలో పాల్గొన్నారని, వారు ఆర్మీ దుస్తులలో లేరని ఆమె పేర్కొన్నారు. హిందువులను, అందులోనూ మగవారిని లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారని ఆమె వివరించారు. మరోవైపు ఉగ్రవాదుల దాడికి ముందు మంజునాథ్, పల్లవి దంపతులు పహల్గామ్లో సంతోషంగా గడుపుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అప్పుడు ఆ మంజునాథ్కు తెలియదు తనకి మరణం సమీపిస్తుందని, ఆ భార్యకు కూడా తెలియదు తన భర్తతో సంతోషంగా గడిపే చివరి క్షణాలు ఇవే అని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.